మీరు కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో కీళ్ల నొప్పులను తగ్గించే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే ఇంద్రవారుణి. దీని శాస్త్రీయ నామం citrullus colocynthis. దీనిని వాడుక భాషలో చేదుపుచ్చ అని కూడా పిలుస్తారు. దీనిలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా యూరిన్ ఇన్ఫెక్షన్లతో బాధపడేవాళ్లు అర స్పూన్ చేదుపుచ్చ గుజ్జు తింటే యూరిన్ ఇన్ఫెక్షన్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా వాపులు, కురుపులతో బాధపడేవాళ్లు చేదుపుచ్చకాయను దంచి శరీరంపై లేపనం వేస్తే అవి తగ్గొచ్చు. ఇక పిప్పి పంటితో బాధపడేవాళ్లు చేదుపుచ్చ వేరు పొడిని పిప్పి పంటిలో పెట్టుకుంటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇంకా కాన్స్టిపేషన్తో బాధపడేవాళ్లు చేదుపుచ్చకాయ, సైంధవ లవణం రెండింటినీ కలిపి ఎండబెట్టి వాటితో పొడి చేసి 1 గ్రామ్ తీసుకుంటే ఆ సమస్య తగ్గే అవకాశముంటుంది. ఇక కడుపు నొప్పితో బాధపడేవాళ్లు చేదుపుచ్చ వేర్ల పొడి, త్రికటు పొడి రెండింటినీ సమానంగా కలిపి కొద్దిగా వేడి నీటితో తీసుకుంటే కడుపు నొప్పి కంట్రోల్ అవ్వచ్చు. అలాగే కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్లు చేదుపుచ్చ వేరు పొడిలో పిప్పళ్ల పొడి కలిపి వాటిలో బెల్లం కలిపి తీసుకుంటే కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. అయితే చేదుపుచ్చ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.